సంక్రాంతికి వస్తున్న మూవీ వస్తుంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా అండి?
సంక్రాంతి అనేది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ అనుకుంటున్నాను. సో వెంకటేష్ గారు 90s వాళ్ళకి చాలా ఫేవరెట్. సో ఇప్పుడు మాకు కూడా ఫ్రస్ట్రేషన్ అని చెప్పి అది ఇది అని చెప్పి ఇప్పుడున్న యూత్ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తున్నారు.
అరే ఫోన్ వెనకాల జరగ
సంక్రాంతికి వస్తున్నాం బెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ అని నేను అనుకుంటున్నాను.
కామెడీ డోస్ ఎక్కువ ఉంటుంది అన్నారు అనిల్ రావిపూడి, ఎలా ఉంది?
అనిల్ రావిపూడి అంటేనే కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్. సో ఖచ్చితంగా మూవీలో కామెడీ అయితే ఉంటుంది. ఆయన పెద్ద పెద్ద యాక్టర్స్తోనే కామెడీ చేయించారు. ఇంకా వెంకటేష్ గారు ఇంకా పెద్ద యాక్టర్, ఇంకా ఈయన నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో చూస్తున్నాం వెంకటేష్ గారి లుక్
వెంకటేష్ గారు లుక్ ఎలా అనిపించింది మ్యామ్?
కావాలని
క్యూట్ క్యూట్ అనిపించింది,
కొంచెం పంచాయి కట్టి పైకి లేపారు కదా సాంగ్లో, క్యూట్ అనిపించిందా?
ఆ!
సో ఆయన పాట పాడారు, ఆ పాట ఎలా అనిపించింది మ్యామ్?
బాగుంది
ఏదో పొంగల్ అని చెప్పి పాట పాడారు కదా.
బాగుంది. బేసిక్గా గోదావరి గట్టు మీద సాంగ్ నాకు బాగా నచ్చింది.
బాగా నచ్చింది.
ఎస్,
అంటే ఒక హీరోకి ఇద్దరు హీరోయిన్లు పెట్టడం ఎలా అనిపించింది మేడం?
తప్పే ఉంది, ఎవరి రోల్ వాళ్ళదే.
ఆ!
అంటే ఇంట్లో ఇల్లాలు ప్రకింట్లో ప్రియురాలు,
వంటింట్లో ప్రియురాలు
మళ్ళీ రిపీట్ అయితుందా?
పక్కింట్లో ప్రియురాలు లాగా వంటింట్లో ప్రియ
రిపీట్ రిపీట్
ఆ!
సినిమా ఉంది, ఆయన రిపీట్ అవుద్ది అనుకుంటున్నారా హిస్టరీ?
అవుతుంది.
నేను అలా ఏం అనుకోవట్లేదు, this one is new concept అని.
అంటే ప్రతి సంక్రాంతికి వెంకటేష్ గారు వస్తారు. మరి ఈసారి అంటే 2 పెద్ద సినిమాలు ఉన్నాయి. ఆయన సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా?
ఏం ఎఫెక్ట్ పడదు. ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ ఫ్యామిలీకి వెళ్తారు, కొంచెం మాస్ కోరుకునే వాళ్ళు బాలయ్యకి వెళ్తారు, ఇంకా ఊరా మాస్ కోరుకునే వాళ్ళు గేమ్ చేంజర్కి వెళ్తారు.
ఆ! మీరే మూవీకి వెళ్తారు మేడం?
Game changer.
Game changer ఆ బడ్జెట్ ఆ రోజు ఆ బడ్జెట్కి ఎలా ఉంటే అలా వెళ్ళిపోతారు
లాస్ట్ ఇయర్ సైంధవతో నిరాశపరిచారు వెంకటేష్ గారు. సో ఈసారి హిట్ కొట్టబోతున్నారంటారు?
ఖచ్చితంగా.
ఆ! అంటే బజ్ మాత్రం ఎక్కువగా బాలకృష్ణకి, రామ్ చరణ్‌కి కనిపిస్తుంది. ఎవరు మాట్లాడినా బాలకృష్ణ, రామ్ చరణ్ గురించే మాట్లాడుతారు.
ఏ why not వెంకటేష్ ఒకప్పుడు క్రేజ్ ఉన్న ఆయన
ఆ!
ఇప్పుడు కూడా ఉందండి.
వెంకటేష్ గారు ఇప్పుడు ఇంకా ఎక్కువ, ఇంకెక్కువ అయింది F2 తర్వాత.
అంటే మీరు 90s madam?
No, I'm 2001.
లేదా? అయితే ఎళ్ళరా మరి సినిమాకి, వెంకటేష్ సినిమాకి?
వెళ్తాను, అంటే బేసిక్గా నేను మూవీస్ చూడను.
మేడం వీడు నీట్గా క్వశ్చన్ అడుగుతున్నట్టే ఈ అన్నీ అడుగుతున్నాడు. వద్దే, thank you madam.